అలీ నవాజ్ జంగ్. సో అలీ నవాజ్ జంగ్ బహదూర్ అని బిరుదిచ్చాడు మీర్ ఉస్మాన్ అలీఖాన్. ఇప్పుడు మనం చూసేది ఎవరు అంటే నవాబ్ అలీ నవాజ్ జంగ్, నవాజ్ జంగ్. సో ఇతను ముందు హైదరాబాద్లో ఎక్కడ చదువు విద్యాభ్యాసం చేశాడంటే ఇతని విద్యాభ్యాసం అంతా కూడా Saint George grammar school, Saint George grammar స్కూల్లో జరిగింది. సో ఆ గ్రామర్ స్కూల్లో విద్యాభ్యాసం చేశాడు. తర్వాత ఇతని హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే కాలేజీ విద్య ఎక్కడ జరిగింది అని అంటే కాలేజీ విద్య హైదరాబాద్లోని ఎక్కడ చదివాడు? నిజాం కాలేజీలో చదివాడు. నిజాం కాలేజీలో చదివినాక ఇక మరి ఎలా ఉంటాడు కదా, నిజాం కాలేజీలో చదివాడు. దాని తర్వాత ఈ కాలేజీ విద్య నిజాం కాలేజీలో చదువుకున్నాక దాని తర్వాత ఇతను ప్రభుత్వ వేతనంపై ప్రభుత్వం ప్రోత్సాహంతో తర్వాత లండన్కు వెళ్ళి ఎప్పుడు 1896లో అక్కడ లండన్కు వెళ్ళి, ఎక్కడ లండన్కు వెళ్ళి తర్వాత అక్కడ లండన్లో మనకు అక్కడ విశ్వవిద్యాలయంలో engineering royal Indian engineer కాలేజీలో చదువుతాడు. ఎక్కడ? కూపర్ సిటీలో. కూపర్ సిటీలో ఎక్కడ? కూపర్ సిటీలో royal Indian engineering college, royal Indian engineering college RIE అని గుర్తుపెట్టుకోండి. అక్కడ విద్యాభ్యాసాన్ని చేసి పూర్తి చేసుకొని ఇక్కడికి వస్తాడు. హైదరాబాద్కి వచ్చేసి దాని తర్వాత 1899లో 1899లో ఈయన ఫస్ట్ PWD డిపార్ట్మెంట్లో చేస్తాడు. ఎక్కడ? PWD డిపార్ట్మెంట్లో చేస్తాడు. దాని తర్వాత ఇక ఇది PWD మనకి ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అని అంటే ఇది హైదరాబాద్లో 1867లో స్టార్ట్ చేశాడు. దాని తర్వాత ఈయన టెలిఫోన్ డిపార్ట్మెంట్లో కూడా చేస్తాడు. ఎక్కడ చేస్తాడు? టెలిఫోన్ డిపార్ట్మెంట్లో కూడా చేస్తాడు. ఈ టెలిఫోన్ డిపార్ట్మెంట్ మనకు హైదరాబాద్లో 1884లో స్టార్ట్ చేయబడింది, దాంట్లో కూడా చేస్తాడు. దాని తర్వాత ఇతన్ని 1908లో ఇతన్ని చీఫ్ ఇంజనీర్, అసిస్టెంట్ ఇంజనీర్గా ముందు ఉంటాడు. దాని తర్వాత 1908లో ఇతను ఫస్ట్ అసిస్టెంట్ ఇంజనీర్గా మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి ఇతను అసిస్టెంట్ ఇంజనీర్గా ఉండి, అంటే చీఫ్ ఇంజనీర్, హైదరాబాద్ చీఫ్ ఇంజనీరే గుర్తుపెట్టుకోండి, కానీ అతనికి అసిస్టెంట్గా ఉండి మనకు రిపోర్ట్ తయారు చేసి 1908 నుండి 1909లో రిపోర్ట్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇతనే గుర్తుపెట్టుకోండి Hyderabad first chief engineer. Hyderabad first chief engineer ఎవరు? మనకు నవాబ్ అలీ నవాజ్ జంగ్ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇతని బర్త్డే అంటే ఇతన్ని రెండు పేర్లతో పిలుస్తాడు, ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఇంజనీర్ పితామహుడు అని అంటాడు, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఇంజనీర్ పితామహుడు అని పేరుంది. దాని తర్వాత ఫాదర్ ఆఫ్ తెలంగాణ ఇంజనీర్స్ అని ఉంది. ఇతని బర్త్డే జూలై 11th. ఏది? జూలై 11thని ఏం చేస్తారంటే తెలంగాణ ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. తెలంగాణ ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు జూలై 11thని. ఇది మనకు నవాబ్ అలీ నవాజ్ జంగ్ ఇలా మనకు అద్భుతమైనటువంటి సేవ చేశాడు. హైదరాబాద్ ఫస్ట్ చీఫ్ ఇంజనీర్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో ఏర్పాటు చేయబడిన, మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో ఏర్పాటు చేయబడిన ఫ్యాక్టరీలు, ఏర్పాటు చేయబడిన ఫ్యాక్టరీలు, ఆ ఫ్యాక్టరీలు ఇప్పుడు ఏంటేంటియో ఇక్కడ చూద్దాం అన్నమాట. First Deccan button factory. Deccan button factory, button factory అంటే గుండీల ఫ్యాక్టరీ అన్నమాట. అది 1916లో ఏర్పాటు చేశారు. 1916లో ఏర్పాటు చేశారు దక్కన్ బటన్ ఫ్యాక్టరీ. దాని తర్వాత మనం ఇప్పుడు చే నంబర్ అని చూస్తాం మనం హైదరాబాద్లో. ఆ చే నంబర్ దగ్గర పోగానే అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది, యూకలిప్టస్ స్మెల్. అదే ఆ యూకలిప్టస్ వాటితోటే కలిసి చేసేది యునాని, అంటే ఇస్లాం యొక్క ఆయుర్వేద వైద్యం యునాని వైద్యంతో చేయబడింది. ఏంటి అంటే Zinda Tilismath factory. So Zinda Tilismath factory అనేటువంటిది ఏర్పాటు చేయబడుతుంది. ఈ జిందా తిలిస్మాత్ ఫ్యాక్టరీలోనే మనకు దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు అంటే ఫారూఖీ. ఫారూఖీ అనేటువంటి అతను ఏర్పాటు చేస్తాడు, మహమ్మద్ ఫారూఖీ ఏర్పాటు చేస్తాడు. అందుకే జిందా తిలిస్మాత్ తో పాటు మనం ఫారూఖీ పళ్ళ పొడి కూడా ఆయన పేరు మీదనే, అంటే దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు అంటే ఫారూఖీ. ఫారూఖీ పేరు మీదనే పళ్ళ పొడి కూడా మనం చూస్తాం. చాలా మంది ఇళ్లలో ఇప్పటికీ వాడతారు. తెలంగాణలో ఎక్కడైనా కూడా మనకు జ్వరం వచ్చినా తలనొప్పి వచ్చినా జిందా తిలిస్మాత్ని వాడతారు. సో కాబట్టి 1900 చాలా అద్భుతమైనటువంటి ఔషధంగా చూస్తుంది. ఇది ఒక మ్యాగ్నెటిక్ జిందా అండ్ తిలిస్మాత్ అంటే ఇది ఒక అద్భుతమైన అంటే మ్యాగ్నిఫిసెంట్ మెడిసిన్ అన్నట్టు, అంటే చాలా అద్భుతమైన ఔషధం అనే దాని అర్థం జిందా తిలిస్మాత్ అర్థం కూడా 1920లో ఏర్పాటు చేయబడుతుంది. దాని తర్వాత మూడవది ఇదే కాలంలో అంటే 1920లోనే ఏర్పాటు చేయబడింది సింగరేణి కాలరీస్. సింగరేణి కాలరీస్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అని అంటే 1920లో ఏర్పాటు చేయబడింది. 1920లో ఏర్పాటు చేయబడింది. ఇక ఫోర్త్ది కెమికల్ ల్యాబొరేటరీ. కెమికల్ ల్యాబొరేటరీ మెల్లమెల్లగా అంటే ల్యాబులు పెట్టేసి పారిశ్రామిక అడుగులు వేస్తున్నాం. ఇతని కాలంలోనే స్టార్ట్ అయ్యాయి. కెమికల్ ల్యాబొరేటరీ అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు? 1921, 1921లో స్టార్ట్ అయింది. దాని తర్వాత చార్మినార్ సిగరెట్ ఫ్యాక్టరీ అని బాగా సిగరెట్ ఫ్యాక్టరీలు మాత్రం బాగా భయంకరంగా తయారయ్యాయి. Charminar cigarette factory, Charminar cigarette factory. So అప్పట్లో చార్మినార్ సిగరెట్ అంటే ఫేమస్ అన్నమాట. సో కాబట్టి ఇది కొంతకాలం గట్టిగా నడిచినాయి. చార్మినార్ సిగరెట్ ఫ్యాక్టరీ 1925లో ఏర్పాటు చేయబడింది. అదే సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది షాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ. ఏంటది? షాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా 1925లోనే ఏర్పాటు చేయబడింది. షాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా 1925లోనే ఏర్పాటు చేయబడింది. దాని తర్వాత 1927లో దక్కన్ గ్లాస్ ఫ్యాక్టరీ అని ఏర్పాటు చేయబడింది. దక్కన్ గ్లాస్ ఫ్యాక్టరీ, గ్లాస్ అంటే గాజును తయారు చేసేది దక్కన్ గ్లాస్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఏర్పాటు చేయబడింది. ఇది ఎప్పుడంటే 1927, 1927. తర్వాత రామ్ గోపాల్ లేదా డిబిఆర్ మిల్స్ అని అంటారు. ఈ టెక్స్టైల్ మిల్స్ డిబిఆర్ మిల్స్ అనేటువంటివి ఏర్పాటు చేశారు. ఎప్పుడు అంటే 1929లో. ఇవన్నీ నిజాం చేయూతనియబట్టే మనకు స్టార్ట్ అయ్యాయి. ఇక దాని తర్వాత ఇప్పుడు తొమ్మిదోది ఇక్కడ మీరు చూస్తారు. మళ్ళీ ఒక్కసారి ఇక్కడ చూద్దాం. దక్కన్ బటన్ ఫ్యాక్టరీ అంటే గుండీలది 1916, Zinda Tilismath 1920, Singareni collieries 1920, chemical laboratory 1921, Charminar cigarette factory, Shabad cement factory 1925, Deccan glass factory 1927, DBR mills 1929. దాని తర్వాత ఇక మనం తొమ్మిదోది కనుక చూసుకున్నట్టయితే విఎస్టి వజీర్ సుల్తాన్ టొబాకో అంటే వజీర్ తర్వాత ఇప్పటికీ విఎస్టి అనేటువంటి మనం చూడగలుగుతాం. Wazir tobacco, Wazir Sultan tobacco, Wazir Sultan tobacco ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబడుతుంది. ఇది ఏర్పాటు చేయబడింది ఎప్పుడు అంటే 1930 కాలంలో, 1930 కాలంలో ఏర్పాటు చేయబడింది వజీర్ సుల్తాన్ టొబాకో. దాని తర్వాత ఇక Nizam road transport, Nizam state road transport అంటే బస్సులు అనేటువంటివి ఏర్పాటు చేయబడ్డాయి. Nizam state SRTC transport, Nizam road state road transport అనమాట. అంటే బస్సులు ఏర్పాటు చేశారు. మీరు అవన్నీ గూగుల్లో వెతుక్కుంటే చూడొచ్చు. Nizam state road transport buses అంటే చిన్నగా మనకు ఇప్పట్లో వ్యాన్ల లాగా కనబడుతుంటాయి. 1932లో ఏర్పాటు చేయబడింది. దాని తర్వాత మనకు ఆజం జాహీ మిల్స్ అంటే ఇతని కొడుకు పేరు, అంటే పెద్ద కొడుకు మీర్ హిమాయత్ అలీఖాన్, మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క పెద్ద కొడుకైన మీర్ హిమాయత్ అలీఖాన్ పేరు మరొక పేరు ఆజాంజా అన్నట్టు. ఆయన పేరు మీద వరంగల్లో ఏర్పాటు చేయబడిన టెక్స్టైల్ ఫ్యాక్టరీ ఏంటి అని అంటే Azam Jahi mills, Azam Jahi mills, Azam Jahi mills. ఇది ఎక్కడ అంటే వరంగల్, WL అంటే వరంగల్. 1934లో ఏర్పాటు చేయబడుతుంది. 1934లో ఏర్పాటు చేయబడుతుంది. ఇక 1937లో ఇప్పటికీ మనం బోధన్లో చూడొచ్చు Nizam sugar factory, Bodhan sugar factory అంటారు, లేదా నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంటారు. Sugar factory, Bodhan sugar factory ఎక్కడుంది అనేది ఆల్రెడీ చెప్పాను address. Nizam sugar factory Bodhan, బోధన్లో ఏర్పాటు చేశారు 1937లో, 1937. దాని తర్వాత ఇక సిర్పూర్ కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్ మిల్స్, కాగజ్ నగర్ మిల్స్, ఈ రెండు మిల్స్ కూడా మనకు ఏర్పాటు చేయబడింది ఎప్పుడు అంటే సిర్పూర్ కాగజ్ నగర్ మిల్స్ 1938లో ఏర్పాటు చేయడం జరిగింది. సిర్పూర్ కాగజ్ నగర్ మిల్స్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దాని తర్వాత మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా చూడాలి ఇక్కడ. దాని తర్వాత ఇంపార్టెంట్వి, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టరీస్ ఇవి, చాలా కంపల్సరీ ఎగ్జామ్స్లో అడిగేటువంటివి. దాని తర్వాత ఆల్విన్ మెటల్ టూల్స్, ఆల్విన్ అనేటువంటిది చాలా మనం చూసాం. ఆల్విన్ మెటల్ టూల్స్ అనేటువంటిది ఉంది. సో ఈ మెటల్ టూల్స్ అనేటువంటిది ఏర్పాటు చేశారు 1942లో, 1942లో ఆల్విన్ మెటల్ టూల్స్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఇక్కడ 15th company ఏంటిదంటే Praga tools limited. Praga tools limited అంటే ఇక కంపెనీలు కూడా చాలా అద్భుతంగా డెవలప్ అయినాయి ఇతని కాలంలో. 1943 కాలంలో, ఎప్పుడు 1943 కాలంలో మనకు ప్రాగా టూల్స్ లిమిటెడ్ కూడా ఏర్పాటు చేయబడింది. ఇక మనకు చూసుకున్నట్టయితే ఆస్బెస్టస్ ఫ్యాక్టరీ అనేది 1947లో ఏర్పాటు చేయబడింది. ఆస్బెస్టస్ అంటే మనకు తెలుసు కదా, రేకులు తయారు చేస్తారు, సిమెంట్ రేకులు లాగా ఉంటాయి, కానీ ఆస్బెస్టాస్ వేరే. సో ఆస్బెస్టాస్తో మనం ఇప్పుడు వినాయకుళ్ళని తయారు చేస్తున్నాం, తర్వాత అప్పట్లో రేకులను తయారు చేసేది. ఆస్బెస్టాస్ ఫ్యాక్టరీ అనేటువంటిది మనకు ఎప్పుడు స్టార్ట్ చేయబడిందంటే 1947లో ఏర్పాటు చేశారు. అంటే స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలోనే స్టార్ట్ చేయబడింది ఏది? ఆస్బెస్టాస్ ఫ్యాక్టరీ. దాని తర్వాత లామినేషన్ ఫ్యాక్టరీ అంటే మనకి ఇక డిజిటల్ లామినేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయబడింది. లామినేషన్ అక్కడి నుంచే లామినేషన్ అనేటువంటిది మనకు ఏర్పడింది అనమాట. ఈ లామినేషన్ ఫ్యాక్టరీ కూడా 1947లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మనకు మొత్తం నిజాం కాలంలో మొత్తం మనకు ఇంపార్టెంట్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇతని కాలంలో అభివృద్ధి మాత్రం హైప్లో జరిగింది అని చెప్పొచ్చు. కాకపోతే ఒకే ఒకటి ఏంటిదనంటే పాకిస్తాన్కు మద్దతు ఇచ్చి కొంత విలన్ లాగా మారిపోయాడు భారతదేశానికి అని చెప్పొచ్చు. సో కాబట్టి ఆపరేషన్ పోలో జరిగింది. సో కాబట్టి అంటే ఇతను చెప్పుడు మాటలు ఎక్కువగా విన్నాడు. నేచర్గా మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఎంత గొప్పవాడు అనేటువంటిది అర్థమవుతుంది. ఎప్పుడైనా మీర్ ఉస్మాన్ అలీఖాన్ గొప్పవాడు కాబట్టే రాజ్ ప్రముఖుగా ఆయనను మనం అంటే ఇండియన్ యూనియన్లో కలిసినాక కూడా రాజ్ ప్రముఖ్గా గౌరవించాం. కానీ అతని దగ్గర ఉన్నటువంటి కాసిం రజ్వీ లాంటి వాళ్ళు కొంతమంది దుర్మార్గులు చేయబట్టి అతనికి చెడ్డ పేరు రావడం అనేది జరిగింది చివరి కాలంలో. కానీ అద్భుతమైనటువంటి సేవ చేశాడు హైదరాబాద్కి మీర్ ఉస్మాన్ అలీఖాన్. 1948 సెప్టెంబర్ 17న అంటే సెప్టెంబర్ 13 నుంచి సెప్టెంబర్ 17 వరకు ఆపరేషన్ పోలోలో భాగంగా హైదరాబాద్ను భారత యూనియన్లో కలిపేశాడు. అది మనం ఆల్రెడీ అంతా చదివాం. అయితే ఇక్కడి నుంచి మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో జరిగినటువంటి తెలంగాణ చరిత్రను దశలు దశలుగా మనం చదువుతాం. అది ఎప్పటి వరకు అంటే ఆపరేషన్ పోలో జరిగే వరకు మనం అదంతా చదువుతాం. కానీ ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇతని కాలంలో ఎన్ని రాజకీయ పరిణామాలు, ఎన్ని సంస్థలు, ఎన్ని అనేకమైనటువంటి సామాజిక సంఘాలు హైదరాబాదులో ఏర్పాటు చేయబడ్డాయి అనేది తదుపరి పాఠాలలో మనం చూస్తాం.